Breaking news చూస్తున్నాం. దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య కాలేజీలో భారీ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. 5 రోజుల పాటు సోదాలు నిర్వహించిన IT 230 కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొట్టినట్టు గుర్తించింది. ఇక సోదాల్లో 5 కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నారు IT అధికారులు. ఏడాదిలో 230 కోట్ల రూపాయలతో భారీ ఆస్తుల కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. ఇక విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బులు తీసుకొని ఆస్తులు కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ట్యాక్స్ చెల్లించేందుకు ఓ సాఫ్ట్వేర్, ట్యాక్స్ చెల్లించకుండా ఉండేందుకు మరో సాఫ్ట్వేర్ ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం. ఇక దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య కాలేజీలో భారీ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. 5 రోజుల పాటు సోదాలు నిర్వహించిన IT 230 కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొట్టినట్టు గుర్తించింది. ఇక సోదాల్లో 5 కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నారు IT అధికారులు. ఏడాదిలో 230 కోట్ల రూపాయలతో భారీ ఆస్తులు కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. ఇక విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బులు తీసుకుని ఆస్తులు కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ట్యాక్స్ చెల్లించేందుకు ఓ సాఫ్ట్వేర్, ట్యాక్స్ చెల్లించకుండా ఉండేందుకు మరో సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం అందుతోంది. దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య కాలేజీలో భారీ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. 5 రోజుల పాటు సోదాలు నిర్వహించిన IT 230 కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొట్టినట్లు గుర్తించింది. ఇక సోదాల్లో 5 కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నారు IT అధికారులు. ఏడాదిలో 230 కోట్ల రూపాయలతో భారీ ఆస్తులు కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. ఇక విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బులు తీసుకుని ఆస్తులు కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ట్యాక్స్ చెల్లించేందుకు ఓ సాఫ్ట్వేర్, ట్యాక్స్ చెల్లించకుండా ఉండేందుకు మరో సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం అందుతోంది.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, ఇటు 5 రోజుల పాటు అయితే సోదాలు నిర్వహించిన IT 230 కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొట్టినట్టు గుర్తించింది అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, శ్రీ చైతన్య కాలేజీలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల్లో హైదరాబాద్ తో పాటు ఢిల్లీ, ముంబై, ఢిల్లీ, బెంగళూరు తదితర ప్రాంతాల్లోని ప్రధాన కార్యాలయాల్లో వరుసగా 5 రోజుల పాటు సోదాలు నిర్వహించారు IT అధికారులు. ఈ సోదాలలో చాలా ముఖ్యంగా వందల కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్గొట్టినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు వసూలు చేసినటువంటి ఆ వసూళ్లకు సంబంధించి ఆ ట్యాక్స్ అనేది కనిపించకుండా దానికి ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ను తయారు చేయడం, ట్యాక్స్ కట్టడానికి సంబంధించి మరొక సాఫ్ట్వేర్ ను వినియోగించడం అనేటువంటి అభియోగాల నేపథ్యంలోనే వీటికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ ప్రధాన కార్యాలయాల్లో ఈ సోదాలు అనేవి చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ లోని మాదాపూర్ కేంద్రంగా జరుగుతున్నటువంటి యొక్క వ్యాపార కార్యకలాపాలకు సంబంధించి ముఖ్యంగా శ్రీ చైతన్య కార్యకలాపాలపైన నిఘా పెట్టినటువంటి IT అధికారులు పలు బృందాలుగా విడిపోయి దేశవ్యాప్తంగా సోదాలు నిర్వహించడం జరిగింది. అయితే ఈ సోదాలు 5 రోజుల పాటు కంటిన్యూ అయ్యాయి. ఈ 5 రోజుల పాటు జరిగినటువంటి సోదాల్లో దాదాపు 230 కోట్ల రూపాయల మేర ట్యాక్స్ ఎగ్గొట్టినట్లు IT అధికారులు గుర్తించారు. ఇక ఈ ఇప్పుడు జరిగినటువంటి ఈ సోదాల్లో శ్రీ చైతన్య కాలేజీ నుంచి ఆ ప్రధాన కార్యాలయాల్లో 5 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఏడాది కాలంలోనే 230 కోట్ల రూపాయలతో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు కూడా గుర్తించారు. విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బులు తీసుకొని ఆస్తులు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. అలాగే విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసినటువంటి డబ్బులకు సంబంధించి ఆ వాటన్నిటినీ కూడా అకౌంట్ చేయడం కోసం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ను రూపొందించడం జరిగింది. అలాగే ట్యాక్స్ కనిపించేలాగా ప్రభుత్వాన్ని IT అధికారులు లెక్కలు చెప్పేందుకు కూడా దానికి సంబంధించి మరొక సాఫ్ట్వేర్ ను ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ ఎక్కడైతే లెక్కలు చూపించకుండా దీని ఎస్కేపింగ్ ప్రొసీజర్ ను అవలంబించినటువంటి సాఫ్ట్వేర్ మీద నిఘా పెట్టిన తర్వాత వాటన్నిటికి సంబంధించిన పూర్తి ఆధారాలను, పలు కీలక డాక్యుమెంట్లను వాటన్నిటిని స్వాధీనం చేసుకుని ఏడాది కాలంలో 230 కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వీటి ద్వారా వివిధ రకాల ఆస్తులను కొనుగోలు చేసినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా కూడా పెద్ద మొత్తంలో వందల కోట్ల రూపాయల ఆస్తులు కొనుగోలు చేసినట్లు కూడా గుర్తించారు సంజన.
Right Ratnakumar, thank you for the updates.